ఎన్ని పేర్లతో పిలువబడింది? బైబిలు ధర్మశాస్త్రానికి ఎన్ని పేర్లు ఇచ్చింది? బైబిలు ధర్మశాస్త్రాన్ని ఎన్ని పేర్లతో పిలిచింది అంటే మనం మూడు ఆలోచించాం. మొదటిది సత్యము, సత్యము. రెండు
లేఖనం.
లేఖనాలు. మూడు
జ్ఞాన సత్య స్వరూపము.
అది జ్ఞాన స్వరూపము, సత్య స్వరూపము. జ్ఞాన స్వరూపము, సత్య స్వరూపము అనగా పునరుత్థానం, క్రీస్తు. జ్ఞాన స్వరూపము, సత్య స్వరూపము, క్రీస్తు. క్రీస్తు ఏ రూపంలో ఉన్నాడు? తండ్రి రూపంలో ఉన్నాడు. మనం ఏ రూపంలో ఉన్నాము? తండ్రి రూపంలో ఉన్నాము. మన పోలిక మన స్వరూపము చొప్పున మనలను చేద్దాం. మనందరమీ ఒకే పోలిక. తండ్రి ఏ పోలికలో ఉన్నాడో, ఏ రూపంలో ఉన్నాడో ఆయన పిల్లలైన మనం కూడా అదే పోలిక, అదే రూపం. తండ్రి ఆత్మది ఆత్మ పోలిక, ఆత్మరూపం, శరీర పోలిక కాదు, శరీర రూపం కాదు. కనిపించే ఈ రూపం కాదు, కనిపించే ఈ పోలిక కాదు. ఈ శరీరము లోపల ఉందే ఆత్మ, ఆత్మ పోలిక, ఆత్మరూపం. దేవుడు ఆత్మ. ఆత్మలో నుంచి మనం విడిపోయిన భాగాలము, ఆయన పానీయ భాగాలము, ఆయన స్వాస్థ్య భాగాలము. మనిషి జీవిత పరమార్థము ఏది అన్న పాఠంలో మనకు ఆత్మ గురించిన పూర్తి వివరణ వస్తుంది. యెహోవా కట్టిన ఇల్లు ఏది అన్న పాఠంలో ఈ శరీరం గురించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది మనకు. అంటే మనిషి గురించి రెండు విషయాలు మనం సంపూర్ణంగా రెండు పాఠాల్లో నేర్చుకుంటాం. బాహ్య పురుషుడైన శరీరం గురించి, అంతరంగ పురుషుడైన ఆత్మ గురించి, ఇంటి గురించి, ఇంటిలో నివసిస్తున్న యజమాని గురించి. ఎస్, జ్ఞాన సత్య స్వరూపం అనగా క్రీస్తు స్వరూపం లేదా తండ్రి స్వరూపం. తండ్రి స్వరూపం. తండ్రి పేరు మీద వచ్చాడు, ప్రభు పేరిట వచ్చాడు. తండ్రి పేర్లన్నీ కూడా కొడుకు పెట్టుకున్నాడు. తండ్రి నామములో వచ్చాడు, అది చట్టానికి సంబంధించినవి. తండ్రి జాబ్లో వచ్చాడు, జాబ్ నేమ్స్ అవి, వృత్తి వృత్తి పేర్లు. మూడవది ధర్మశాస్త్రానికి ఉన్న మరొక పేరును మనం చూడగలిగితే పాత అక్షరం రాసుకోండి. అక్షరము, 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 అక్షరము. అది మనకు ఎక్కడ లభిస్తుంది? రెండు కొరింథీ మూడవ అధ్యాయము ఆరో వాక్యాన్ని చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఆరు నుంచి చూద్దాం.
ఆయనే
ఆయనే క్రీస్తే మమ్మును, ఆయనే ఆయనే అంటే క్రీస్తే మమ్మను క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు, అక్షరము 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 అర్థం చేసుకో.
మమ్మును క్రొత్త దేవుని వాక్ అనగా అక్షరమునకు కాదుగా
అక్షరము అంటే ధర్మశాస్త్రము. అక్షరమునకు కాదు కానీ ఆత్మకే అంటే విశ్వాసం, జీవం, క్రొత్త నిబంధన, కృపావాక్యం.
కానీ ఆత్మకి పరిచ
ఆ కృపావాక్యానికి పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు.
మాకు
అక్షరము చంపును, అక్షరం చంపేస్తుంది, కానీ ఆత్మ జీవింపచేయును. అక్షరం అన్నాడు. తొమ్మిదవ వాక్యం చూద్దాం.
శిక్షావిధికి కారణమైన పరిచర్యయే మహిమ కలిగినదైతే నీతికి కారణమైన పరిచర్య ఎంతో ఎంతో అధికమైన మహిమ కలదగును.
శిక్షా విధికి కారణమైన పరిచర్యయే మహిమ కలిగినదైతే నీతికి కారణమైన పరిచయ పరిచర్య ఎంతో అధికమైన మహిమ. ఎస్, ఏమిటి శిక్షా విధికి కారణమైన పరిచర్య ఏంటి? ఏడు ఎనిమిది చూద్దాం.
మరణ కారణమగు
మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినది.
పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినను.
రాళ్ల మీద చెక్కిన అక్షరాలు. సీనాయి పర్వతం మీద దేవుడు తన వేలితో రాశాడు అక్షరాలను పలకల మీద. అది అక్షరం, ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రాన్ని బైబిల్ అక్షరం అని పిలిచింది. అది అక్షరం. అక్షరం అనగానే ధర్మశాస్త్రం. సత్యం అనగా ధర్మశాస్త్రం, లేఖనాలు అనగా ధర్మశాస్త్రం, జ్ఞాన సత్య స్వరూపం అనగా ధర్మశాస్త్రం, అక్షరం అనగా ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రానికి ఉన్న మరొక పేరు అక్షరం. అక్షరం.
అది మరణానికి కారణమైంది.
పరిచర్య.
మరణానికి కారణం అది. మరణించటానికి అంటే నిత్య నాశనానికి రెండవ మరణం అగ్ని గుండం. అగ్ని గుండానికి వెళ్ళిపోతారు దాని వలన. అది రక్షించలేదు, అది శిక్షిస్తుంది. అది నిత్య జీవం ఇవ్వలేదు, అది నిత్య నరకం ఇస్తుంది. అంటే తప్పు దానిది కాదు, తప్పు మనది, మనిషిది. పాటించలేక మరణానికి వెళ్తున్నాడు. ధర్మశాస్త్రాన్ని పాటించలేక శిక్షకు గురవుతున్నాడు. అంటే ధర్మశాస్త్రాన్ని తప్పు కాదు, దేవుంది తప్పు కాదు, తప్పు మనిషిది. అందుకనే అది మరణానికి కారణమైంది, మరణానికి కారణమైంది. ఇంకా మీకు బాగా చెప్పాలంటే ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలు ఉన్నాయి. పది ఆజ్ఞలను పాటించాలి. పాటించటం ప్రారంభించిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఒక్క ఆజ్ఞ కూడా మిస్ కాకూడదు. ఒక్క ఆజ్ఞ నువ్వు తప్పినా అన్నీ తప్పినట్టే. అది యాకోబు గారిని అడుగుదాం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము, హెబ్రీ తర్వాత ఉంటుంది మనకు. పదో వాక్యాన్ని మనం చూడగలిగితే, ఎవడైనను ధర్మశాస్త్రము అంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయములో తప్పిపోయిన యెడల
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో
ఆజ్ఞలు అన్నిటి విషయములో అపరాధి, పాపి.
అపరాధి అగును.
ఒక్కడి కూడా తప్పిపోకూడదు. కిందిచ్చాడు, కిందిచ్చాడు ఫుట్ నోట్లో, ఫుట్ నోట్లో చూడండి. తప్పిపోయిన యెడల, తప్పిపోయిన యెడల ఒకటి ఉంది కింద. అది తొట్టిల్లటం అంటే అది పడిపోవటం. తొట్టిల్లటం అంటే ఆత్మీయ భావం పడిపోవటము, తప్పిపోవటము, తప్పిపోవటము, మార్గములో నుంచి వేరైపోవటం, వేరే మార్గానికి వెళ్ళిపోవటం, తప్పిపోవటం.
పడి
తొట్టిల్లటం అంటే పడిపోవటం, పడిపోవటం. తొట్టిల్లటం అనగానేమి? ఇది చాలా ఇంపార్టెంట్.
పడిపోవటం.
క్రొత్త నిబంధనలో ముందు ముందు ఆ పదానికి అర్థం చాలా ఇంపార్టెంట్.
టిప్టో.
అక్షరం, ధర్మశాస్త్రం, పది ఆజ్ఞలు ఒక్కటి కూడా తొట్టిల్లకుండా తప్పిపోకుండా ఓకేనా పాటించాలి. అప్పుడు మనకు నిత్యజీవం వస్తుంది. కానీ ప్రపంచంలో ఎవరు పాటించలేరు. ఈవెన్ ధర్మశాస్త్రం ఇచ్చిన మోషే కూడా, దావీదు కూడా దేవునికి ఇష్టానుసారమైన దావీదు కూడా ఆదాం మొదలుకొని అంతం వరకు, రెండో రోజు లేచి వచ్చేంత వరకు ధర్మశాస్త్రాన్ని ఎవరు పాటించలేదు, ఒక్క ఆజ్ఞ కూడా తప్పిపోకుండా. దావీదు ఎక్కడ తప్పిపోయాడో ముందు ముందు చెప్తాను, మోషే ఎక్కడ తప్పిపోయాడో ముందు ముందు చెప్తాను. ఎవరు పాటించలేరు, ఒక్క క్రీస్తు మాత్రమే పాటించగలడు, ఒక్క ఆజ్ఞ కూడా తప్పిపోకుండా. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే tenth class syllabus, new syllabus రాకముందు మ్యాథ్స్లో జనరల్ జనరల్ కాంపోజిట్ ఉన్నప్పుడు ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఆరు సబ్జెక్టులు ఉంటాయి టెన్త్లో. టెన్త్లో ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ఆరు సబ్జెక్టులో ఒకటి ఫెయిల్ అయితే మళ్ళా ఆరు రాయాలి, ఆరు రాయాలి. గవర్నమెంట్ వారు చూసి ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోతే మళ్ళా ఆరు రాయటం ఏంటి, అలా అయితే ఎవరు పాస్ అవుతారు, ఉద్యోగాలన్నీ ఖాళీగా ఉన్నాయి, ఎవరు ఉద్యోగంలో జాయిన్ అవుతారు అని ప్రభుత్వం ఆలోచించి సవరించేసి ఆ కాంపోజిట్ కూడా ఎత్తేసి మ్యాథ్స్ అంతా ఒకటి యూనిఫామ్గా చేసి ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అయితే ఆ సబ్జెక్ట్ రాసుకోండి అన్న న్యూ సిలబస్ వచ్చింది. అప్పుడు విద్యార్థులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు, సంతోషించారు. ఇప్పుడు ఈ ఆరు సబ్జెక్టులు ఒకటి ఫెయిల్ అయితే మిగతా ఐదు రాయని అవసరం లేదు, ఫెయిల్ అయిన సబ్జెక్టే రాయాలి. ఇది ఈజీ, దీనిలో ఎక్కువ మంది పాస్ అవుతారు. మరి ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాడు, ఆరు రాయాలి, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మ్యాథ్స్లో ఫెయిల్ అయ్యాడు, ఆరు రాయాలి. ఈసారి మ్యాథ్స్లో పాస్ అయ్యాడు, సైన్స్లో తప్పాడు, మళ్ళా ఆరు రాయాలి. ఇది కష్టం, అది కష్టం. అందుకని ధర్మశాస్త్రం అన్నది పాటించటం కష్టం అంటాం కన్నా అసలు ఎవరు పాటించలేరు, ఎవరు పాటించలేరు. ఒక్క యేసు ప్రభు వారు మాత్రమే పాటించగలరు ధర్మశాస్త్రాన్ని. ఎవరు మోషే, ఈవెన్ మోషే కూడా పాటించలేకపోయాడు, ఫెయిల్ అయిపోయాడు. దావీదు ఫెయిల్ అయిపోయాడు. ఎవరైనా ఫెయిల్ అవ్వాల్సింది, యేసు తప్ప ఒక్కడు మాత్రమే పాటించగలడు. ధర్మశాస్త్రం చాలా కష్టమైనది ధర్మశాస్త్రం. అదేనా? ఇది అక్షరం అన్నాడు. దీని ఏమన్నాడు? అందుకని మరణాన్ని ఇస్తుంది అన్నాడు. ధర్మశాస్త్రం వలన మరణం సంభవిస్తుంది తప్ప నిత్యజీవం రాదు అన్నాడు. అది అక్షరం అన్నాడు. దేనికి కారణమైందంటే అది మరణానికి కారణమైంది, మరణానికి కారణమైంది. ఇంకా మనకు బాగా అర్థం కావాలంటే రోమీయుల పత్రిక, రోమా పత్రిక పౌలు మాటల్లోకి వెళ్ళి మనం ఆలోచించగలిగితే, అపోస్తలుడైన పౌలు రోమీయులకు వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం, ఇక్కడ బాగా అర్థమవుతుంది. ఎనిమిదవ అధ్యాయము, ఎనిమిదవ అధ్యాయము రెండవ వాక్యం చూద్దాం.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి, అంటే ధర్మశాస్త్రము, పాప మరణముల నియమము, ధర్మశాస్త్రము నుండి నన్ను విడిపించాను.
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నన్ను విడిపించు. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో పోయెనో
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలక పోయెనో, ఏ నిత్య జీవాన్ని ఇవ్వలేకపోయిందో ఆ నిత్య జీవాన్ని దేవుడు చేశాడు.
దానిని దేవుడు చేసెను.
దేవుడు చేశాడు. ఆత్మ నియమం, క్రీస్తు నియమం, క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన చాలా గొప్పది, చాలా మంచిది. క్రొత్త నిబంధనలో ఏ ఆజ్ఞ ఫెయిల్ అయితే ఆజ్ఞ పాటించాలి, మళ్ళా మొత్తం అవసరం లేదు, మొత్తం అవసరం లేదు. కానీ ధర్మశాస్త్రం వల్ల కాదు. పాటించటం ప్రారంభించావా ఒక్క ఆజ్ఞ కూడా నువ్వు మిస్ కాకూడదు చచ్చేంత వరకు. అప్పుడు నువ్వు దాన్ని పాటించవచ్చు. చచ్చేలోపు ఒకటి ఆజ్ఞ నువ్వు పాటించకపోయినా, ఫెయిల్ అయినా, తప్పిపోయినా, తృణీకరింపబడినా, తృణీకరించినా, తొట్టిపడినా తొట్టిపడినా మళ్ళా నువ్వు మొత్తం పాటించాలి. కానీ అవకాశం లేదు. ఇక్కడ మనకి టెన్త్ క్లాస్లో అవకాశం ఉంది. ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే మళ్ళా రాసుకునే అవకాశం ఉంది, పాస్ అయ్యే అవకాశం ఉంది కష్టపడి. కానీ ధర్మశాస్త్రం ఒక్కసారి ఫెయిల్ అయితే మరొక అవకాశం లేదు, మరొక అవకాశం లేదు దానికి. ఇంకా నువ్వు చట్టాన్ని పాటించడానికి అర్హు అర్హుడు అర్హుడు కాదు, ఇక నువ్వు చట్టం జోలికి రాకూడదు. నీకు అర్థమవుతుందా? చాలా కష్టం అది, చాలా కష్టం ధర్మశాస్త్రం. తెలియదు వీళ్ళకి ధర్మశాస్త్రం అంటే, సరదా అయిపోయింది ధర్మశాస్త్రం అసలు. అదంటే ఏంటో తెలియదు వాళ్ళకి, అసలు ఎందుకు ఇచ్చాడో కూడా తెలియదు. ఇంత బైబిలు ఇంత అర్థమయ్యేలాగా, ఇంత స్పష్టంగా, ఇంత క్లియర్గా, ఇంత తేటగా చెప్పినా కూడా అర్థం చేసుకోవటంలో ఫెయిల్ అయిపోయారు నామకర్త క్రైస్తవులు. వెరీ గుడ్, మనం అర్థం చేసుకుందాం. దీన్ని ఏమన్నారు? అక్షరం. అది మరణానికి కారణమైంది. ఎందుకు కారణమైంది? ధర్మశాస్త్రం మరణమునకు ఎందుకు కారణమైనది?
పాటించలేక.
ఐస్ ఓకేనా? అది ఎందుకు మరణశాస్త్రం అయింది అంటే మీరు రాయాలి. యాకోబు రెండు పది రిఫరెన్స్ చెప్పి ఒక్క ఆజ్ఞ తప్పిపోయినా అన్నిట్లో తప్పిపోయినట్టే, అందుకు అది మరణానికి కారణమైందని మీరు రాయాలి. నేను ఇలాంటి ఇస్తాను మీకు ప్రశ్నలు, ఇలాంటి ఇస్తాను మీకు ప్రశ్నలు. అందుకని పసిగట్టాలా, కనిపెట్టాలా, బైబిల్ మీద మీ మనసు ఉంచాలా, మనసు ఉంచాలా.
కాదు.
తర్వాత ఐదోది రాసుకోండి. ఐదోది తగ్గిపోవు మహిమ కలిగినది.
మా
తగ్గిపోవు, తగ్గిపోవు మహిమ, మహిమ కలది. ధర్మశాస్త్రానికి మరొక పేరు తగ్గిపోయే మహిమ, తగ్గిపోవు మహిమ. అది
కొరింథీయులకు రాసిన.
తొమ్మిదో తొమ్మిదో వాక్యం నుంచి పదకొండు వరకు. రెండు కొరింథీ మూడు
అంతే
తొమ్మిది నుంచి పదకొండు.
సరిపోతున్నారా?
మహేష్,
శిక్షావిధికి కారణమైన
శిక్షావిధికి కారణమైన పరిచర్యయే మహిమ కలిగినదైతే, నీతి అంటే విశ్వాసం, ఆత్మ, జీవం.
పరిచర్యయే మహిమ కలిగినదైతే కలిగినదైతే నీతికి కారణమైన పరిచర్య
నీతికి కారణమైన పరిచర్య ఎంతో అధికమైన మహిమ కలదగును.
ఎంతో అధికమైన మహిమ కలదగు అత్యధికమైన
అత్యధికమైన మహిమ ఈ క్రొత్త నిబంధనకు ఉండుట వలన ఇంతకు మునుపు మహిమ కలదిగా ఆ చేయబడిన ఆ ధర్మశాస్త్రము క్రొత్త నిబంధన విషయములో మహిమ లేనిదాయను.
దీనికి ఉండుట వలన ఇంతకు మునుపు మహిమ కలదిగా చేయబడినది. ఈ విషయములో మహిమ లేని దాయను.
ఇది మహిమ లేనిది. తగ్గిపోవు మహిమ అంటే, తగ్గిపోవు మహిమ అంటే మహిమ లేనిది, మహిమ లేనిది.
చాలా.
మహిమ అంటే ఆత్మ, మహిమ అంటే జీవం, మహిమ అంటే విశ్వాసం.
విశ్వాసం. మహిమ అంటే అది వెలుగు, అంటే జీవం, ఆత్మ, విశ్వాసం. అంటే మహిమ అంటే నీతి. మహిమ అంటే నీతి. నేను మహిమ అనగానేమి అనిస్తా. మహిమ అనగా ఆత్మ, మహిమ అనగా జీవం, మహిమ అనగా విశ్వాసం, మహిమ అనగా నీతి అని మీరు ఆశీర్వాదం. నేను అలాంటివి ఇస్తాను. అలాంటివి చాలా ఇంపార్టెంట్. నిన్నిచ్చే ప్రశ్నలు చాలా ఇంపార్టెంట్. అది అంత లోతుల్లో మీకు నీతి అర్థమైతే బైబిల్ మీకు క్షుణ్ణంగా అర్థమైంది, తేటగా క్లియర్గా మనకు అర్థమైంది. అప్పుడు మనం విశ్వసించులాగా ఇతరులకు మనం బోధించగలం బోధకులుగా. తర్వాత దీనికి మరొక పేరు పాత నిబంధన. దీనికి మరొక పేరు పాత నిబంధన. పాత నిబంధన అది రెండు కొరింథీ మూడు పద్నాలుగులో మనకు లభిస్తుంది. రెండు కొరింథీ మూడు పద్నాలుగులో మనకు లభిస్తుంది. కంపల్సరిగా వ్రాయబడిన రిఫరెన్స్ మీరు కోట్ చేయాలా. ఆన్సర్ రాస్తున్నారు, బాగానే ఉంది. ఆన్సర్ ఎక్కడి నుంచి మీరు సేకరించారో, ఏ వాక్యం నుంచి వాక్యం రాయట్లేదు. రిఫరెన్స్ రాయాలి, వ్రాయబడి ఉండాలి, అది దేవోక్తి అయి ఉండాలి. లేఖనాన్ని అతిక్రమించకూడదు, కలిపి చెరపకూడదు, మనిషి మాటలు చెప్పకూడదు. మనిషి ఆలోచన, దేవుని ఆలోచన, దేవుని మాటలు, ప్రవచనం చెప్పాలి. ఆ చదవండి మూడు పద్నాలుగు.
మరియు వారి మనస్సులు
మరియు వారి ఇశ్రాయేలీల మనస్సులు కఠినములు అంటే పాపం, పాప హృదయాలయ్యాయి.
కఠినములాయెను గనుక గనుక నేటి వరకును పాత నిబంధన
ఆ గనుక నేటి వరకును ఆ ఇప్పటి వరకును పాత నిబంధన చదువబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి అది మళ్ళా పద్నాలుగు నేటి వరకు పాత నిబంధన అన్వయించుకోండి.
చదువబడినప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక నేటి వరకు పాత.
పాత నిబంధన ధర్మశాస్త్రానికి మరొక పేరు పాత నిబంధన. పాత నిబంధన, పాత నిబంధన. హెబ్రీ ఎనిమిదిలో మనం చూడగలిగితే ఎనిమిదవ అధ్యాయం తీసారా?
పదమూడు అండి. ఆయన పదమూడు.
ఎస్, పదమూడు.
ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత
ఆయన ఆ ఆ క్రొత్త నిబంధన అని చెప్పుట చేత అది మొదటిది, అది రాసు మొదటి నిబంధన అని కూడా వస్తాం.
మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు.
ఏడవది మొదటి నిబంధన, పాత నిబంధన, మొదటి నిబంధన.
ఎనిమిది ఏడు కూడా.
ఎస్, హెబ్రీ
ఎనిమిది ఏడు
ఎనిమిది ఏడు.
హెబ్రీ ఎనిమిది పదమూడు చదివారు.
ఏడు.
ఇప్పుడు ఎనిమిది ఏడు చదవండి.
ఎలా ఎలా అనగా
హెబ్రీ ఏస్ ఏలయనగా
ఆ మొదటి నిబంధన
అది ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ నిబంధనకు అవకాశము ఉండనేరదు.
లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు.
ఓకే, మొదటి నిబంధనకు ఉన్న లోపము ఏమిటి
నీతిమంతుడిగా తీర్చేదాన్ని.
అని ప్రశ్నిస్తా.
పరలోకం
అది అది మరణ శాసనం, పరలోకం ఇవ్వకపోతే లోపం. దానివల్ల మనకు ప్రయోజనం జరగల, జీవం రాలా, అది లోపం. అదేనా? అతను వెంబడిస్తున్నావు, అతని వల్ల నీకు లోపం ఉంది, నీకు ఉద్యోగం లేదు, ఉద్యోగం కావాలని అతని దగ్గర అతనికి లంచం ఇచ్చావు. అదే అతని లోపం ఏంటి? లంచం తీసుకుంటాడు, డబ్బు తీసుకున్నాడు, నీకు ఉద్యోగం అతను, అదే అతని లోపం.
ఎస్కేప్.
విదేశాలు వెళ్ళాలి, అతను డబ్బులు ఇచ్చావు, అతని లోపం ఏంటి? డబ్బులు తీసుకుంటాడు కానీ నీకు ఉద్యోగం, నీకు విదేశం ఇవ్వడు. ఇంకో అతను ఆశ్రయించు, అతను ఇవ్వగలడు, అతను ఉద్యోగం ఇవ్వగలడు, విదేశం పంపించగలడు. అదేనా? కనుక ధర్మశాస్త్రం యొక్క లోపం ఏంటంటే నిత్య జీవం ఇవ్వలేకపోయింది. ఏది నిత్య జీవం ఇవ్వలేకపోయిందో అది కొత్త నిబంధన ఇచ్చింది, లోపాన్ని సరిచేసింది. అది అర్థమవుతుందండి? దానివల్ల నిత్య జీవం రాదు, తప్పు మంది. ఎస్, మొదటి నిబంధన పాత నిబంధన. ఏది పాతగిలిగి ఉడికిపోవునో
అది అప్పగించబడుటకు సిద్ధముగా ఉన్నది.
అది కూడా మనం చూద్దాం. ఎక్కడది?
పదమూడు ఎనిమిది ఎనిమిది పదమూడు
ఎనిమిది పదమూడు. ఏది పాతగిలి ఉడికి పోవునో.
ఊరికి
ఓకేనా? పాత నిబంధన అది పాతగిలి ఉడికిపోయేది, ఉడికిపోయింది, పాతగిలింది, ఉడికిపోయింది. కింద ఏమిచ్చాడు? అదృశ్యం, అదృశ్యం. పాత నిబంధన పాతగిలి ఉడికిపోయేది, పాతగిలి పాత గిన్నె ఉడిగిపోయేది అంటే పాడైపోయేది, పాతదై పాడైపోయేది, అదృశ్యమయ్యేది, అదృశ్యమయ్యేది, అదృశ్యమైంది, అదృశ్యమైపోయింది, కనబడకుండా పోయింది, కనబడకుండా పోయేది.